Hi guys, నమస్తే. Welcome to Sanvi Creations Tirupathi. So records 500 కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లు అంటే ఒక సినిమా అన్ని కోట్లు సాధించే రికార్డు అంతే, లేకుంటే కాదా? అంటే కలెక్షన్ రాబడితే రికార్డ్ అనమాట. అంటే ఒక సినిమా అనేది చెప్పాలంటే ప్రతి ఒక్క ప్రేక్షకుల్లో మనసులో వెళ్ళిపోవాలన్నమాట. అది చిరస్థాయిగా రికార్డ్ అంటే. అంతేగాని 1000 కోట్లు, 2000 కోట్లు అనేది రికార్డు కాదండి. చెప్పాలంటే ఒకప్పుడు ఉన్నాయి కదా సినిమాలు, పాత సినిమాలు, అవి రికార్డు. ఇప్పుడు కూడా వాటి గురించి ఆలోచిస్తారన్నమాట. ఒక దేవదాసు ఎలాంటి సినిమా తెలుస్తుంది, గుండమ్మ కథ ఎలాంటి సినిమా, సో ఇలాంటి ఎన్నో ఉన్నాయండి. ప్రేమాభిషేకం, అన్నగారి సినిమా లవకుశ, గీతాంజలి. సో ఇలాంటి సినిమాలు ఎలా ఉంటాయంటే రికార్డులు కలెక్షన్లు కాదు, ప్రేక్షకుల మనసులో నిలిచిపోవాలన్నమాట. అది అసలైన రికార్డ్ అంటే, అంతే కదా. సో నేను చెప్పేది ఏమిటంటే ఇప్పుడు అక్కినేని వారసుడు ఎవరు, నాగ చైతన్య చేతుబాబు మూవీ వస్తుంది, తండేల్. సో ఆ మూవీ మీద ఎన్నో అంచనాలు ఉన్నాయన్నమాట. ఇప్పటికే 2 సాంగ్స్ రిలీజ్ అయినాయి, బాగా మంచి హిట్ అయినాయి. అండ్ February 7th థియేటర్లో హంగామా చేయబోతుంది. అండ్ విషయం ఏంటంటే ఇంకోటి, కొందరు ఎలా ఉంటారంటే కంటెంట్ నమ్ముకుంటారు అనమాట. కంటెంట్ నమ్ముకుంటారు, కలెక్షన్ రికార్డు కాదండి. సో అక్కినేని ఫ్యామిలీ, నాగార్జున గారు కావచ్చు, నాగచైతన్య గారు కావచ్చు, కంటెంట్ ఉన్న మూవీ తీస్తారనమాట. రికార్డుల కోసము కలెక్షన్ కోసము తీరు, అంతే కదండి. సో ఇప్పుడు మనము చెప్పేది ఏమిటంటే February 7th world వైడ్గా రిలీజ్ అవుతుంది తండేల్ మూవీ. అండ్ ఈ సినిమా సృష్టించే సునామీ ఎలా ఉంటుందో మీరు చూస్తారు. అంటే 100 కోట్ల, 200 కోట్ల అనేది కాదు మ్యాటరు, ఇంకా కొట్టచ్చు, కానీ ప్రేక్షకుల మనసు నిలిచిపోతే అంటే అదే రికార్డ్ అనమాట. కొన్ని సినిమాలు ఉంటాయి, బాగుంటాయి, కానీ రికార్డులు కొట్టవు అనమాట, కలెక్షన్ ఎక్కువ కొట్టవు, కానీ ప్రేక్షకుల మనసులో నిలిచిపోతాయి అనమాట. అది ఏదైతే ప్రేక్షకుల మనసు నిలిచిపోతుందో అదే రికార్డు అనమాట. అంతేగాని 1000 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు కాదండి. ఫర్ సపోజ్ చూసినాము, బాహుబలి ఒక రికార్డు కొట్టింది. తర్వాత ఏమైంది? ఎక్కడ టాకలేదన్నమాట, మర్చిపోయారు. త్రిపుర వచ్చింది, 1000 కోట్లు పైన కొట్టేసింది. ఓకే, తర్వాత ఏంది? మర్చిపోయారు. ఇప్పటికి కూడా పాత సినిమాలు ఉంటాయి కదా, కలుస్తారన్నమాట, చెప్పుకుంటారు. జగదేక కథ, దేవదాసు, సువర్ణసుందరి, ప్రేమాభిషేకం, గీతాంజలి. ఎందుకురా అంటే ప్రేక్షకుల మనసులో నిలిచిపోయాయి అనమాట. అది రికార్డ్ అంటే. రికార్డ్ అంటే డబ్బు కొట్టంగా రికార్డ్ కాదండి బాబు, ప్రేక్షకుల మనసులో నిలిచిపోయే రికార్డ్ అనమాట. That is real record, not collections. Collection కొట్టడము ఓకే, ఎన్ని రోజులు ఉంటాయి కలెక్షన్లు గుర్తుకుంటారు, 2 నెలల, 3 నెలల తర్వాత ఇంకో సినిమా వస్తాయన్నమాట, దాన్ని మించిపోతుంది కలెక్షన్లో. కానీ ఏ సినిమా అయితే ప్రేక్షకుల మనసులో ఉంటుందో అది రికార్డు. సో ఇప్పుడు తండేలు కూడా రాబోతుంది February 7th, Akkineni అభిమానులకి పండగ. ఓకే, సో రికార్డులు కొడుతున్నారు ప్రేక్షకుల మనసుల్లో ప్లస్ కలెక్షన్లో, ఇది పక్కా రాసి పెట్టుకోండి. కలుద్దాం February 7th. Bye.